అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వారి అందరికీ కూడా ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. విశేషించి మనకి అయోధ్యలో రామమందిర నిర్మాణంలో చాలా ప్రత్యేకంగా చాలా ముఖ్యమైన ఘట్టం ఈరోజు అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగడం, రాములు వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించేటువంటి రోజు. విశేషించి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మేష మేషలగ్నంలో విశేషించి అభిజిత్ ముహూర్తంతో కూడి ఉన్నటువంటి ఆ సమయంలో మృగశిరా నక్షత్రంలో ఈ యొక్క ప్రతిష్ఠ జరగడం చాలా చాలా ప్రత్యేకం. అందులోనూ ఇది ఉత్తరాయణ పుణ్యకాలంలో, ఉత్తరాయణ సమయంలో ఈ యొక్క ప్రతిష్ఠ జరగడం చాలా విశేషం. విశేషించి అసలు ఇది జ్యోతిష్శాస్త్ర ప్రకారం మనం చూసినట్లయితే లగ్నంలో గురుడు, అలాగే లాభంలో శని, ఈ రకంగా ఉన్నటువంటి ఈ మేషలగ్నంతో కూడి ఉన్నటువంటి ముహూర్తం, భాగ్యంలో బుధుడు శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ముహూర్తం. ఇలాంటి ముహూర్తంలో రాముల వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగడం ఇది చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే అయోధ్యలో రామమందిర నిర్మాణం మనకి అయోధ్య యొక్క విశిష్టత గురించి రామాయణ కాలం నుంచి ఉండడం, రామాయణ కాలానికి పూర్వం నుండి కూడా అయోధ్య నుంచే మనకి పరిపాలన వంటివి జరిగినటువంటివి మన యొక్క సనాతన ధర్మంలో చెప్పబడింది. ఇలాంటి అయోధ్యలో ఈ విగ్రహ ప్రతిష్ఠ జరగడం, దీన్ని మనం వీక్షించడం ఇది అదృష్టంగా భావించాలి. ఇది అందరికీ అనుకున్నా దొరికేటువంటి స్థితి కాదని రాబోయే తరాలలో ఈ యొక్క ఘటనని ఎవరైతే గుర్తు చేసుకుంటారో ఇది చూసేటువంటి వారు మనమందరూ కూడా ఒక అదృష్టంగా భావించాలని మాత్రం తెలియజేస్తున్నాను. రాములు వారిని రామాలయాన్ని ప్రతిష్ఠించడమే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. రామాలయాన్ని ఎక్కడ ప్రతిష్ఠించినా కూడా అది చాలా విశేషమైనటువంటి పుణ్యఫలమైనటువంటి కార్యక్రమంగా మన యొక్క పెద్దలు తెలియజేయడం జరిగింది. అలాంటి రామాలయాన్ని విశేషించి రాముల వారు జన్ జన్మించినటువంటి అయోధ్యలో బాలరాముడిగా రాముల వారిని విశేషంగా ప్రతిష్ఠించడం, ఈ కార్యక్రమాన్ని మన కళ్ళారా చూసుకునేటువంటి మహద్భాగ్యం మనకి కలగడం, అలాగే ఇది భారతదేశ ప్రధానమంత్రి చేతుల మీదుగా, నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం ఇది మన అదృష్టంగా భావించాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా దర్శించాలని, ఇలా ఆ సమయంలో రామనామ జపం చేయాలని నేను ఆధ్యాత్మికవేత్తగా, చిలకమర్తి పంచాంగకర్తగా అందరినీ కోరుతున్నాను.
విశేషించి ఇరవై రెండో తారీఖు మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు చెప్పినట్టు ఈ సమయంలో ప్రతి ఇంటిలో దీపాలను వెలిగించడం, ఇంటి వద్ద ఉన్నటువంటి రామాలయాలు వంటి ఆలయాల్లో దీపాలు వంటి వెలిగించడం, అలాగే విశేషించి రామనామ జపం చేయడం, అలాగే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనేటువంటి శ్రీరామ జపం, శ్రీరామ మంత్రాన్ని విశేషంగా మీరు జపించి రాములు వారి యొక్క అనుగ్రహ ప్రాప్తి పొందాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా అసలు మనకి మన జీవితంలో రాములు వారి యొక్క ఆయన నడిచినటువంటి నడక, ఆయన ఉన్నటువంటి విధానం, ధర్మాన్ని రామచంద్రమూర్తి ఏ రకంగా అనుసరించారో అది మన జీవితంలో అవలంబించుకుని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళడానికి రామచంద్రమూర్తి కన్నా మనకి ఉత్తమమైనటువంటి అవతారం మరొకటి లేదు. కాబట్టి ఆయన్ని ఈరోజు ఇరవై రెండో తారీఖు ఆయనకి జరిగేటువంటి ఈ విగ్రహ ప్రతిష్ఠ ఏదైతే ఉన్నదో దీన్ని అందరూ మనం ఒకసారి చూసి ఆయన యొక్క అనుగ్రహం పొందాలని మాత్రం తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ విశేషించి అయోధ్య రామ మందిరం జరిగేటువంటి ఈ క్షణాలు చూసి భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, శ్రీరాముని యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. jai shri ram. నమస్కారం.